ఇవాళ 4, 5, 6 వార్డుల్లో ఇవాళ ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఎక్కడికి వెళ్ళినా నా మనవడు, నా కొడుకు, నా తమ్ముడు, నా అన్నయ్య, పిల్లలకు మావయ్య అని ఎదురొచ్చి చెప్తా ఉన్నారు. ఇవాళ నీతికి, నిజాయితీకి, మాటకి బ్రాండ్ అంబాసిడర్ జగన్. నీతికి, నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ జగన్. ఇవాళ 99% అన్నీ అమలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయిన జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మాకు కావాలి. మేనిఫెస్టోలో ఏదైతే పెట్టకుండా చెప్పిని కూడా చేసిన గొప్ప ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా కాపు నేస్తం కానీ చాలా పథకాలు మాకు నవరత్నాల్లో పెట్టకపోయినా, ఎలక్షన్ అయిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టకపోయినా, ఎలక్షన్ అయిన తర్వాత అన్నీ కూడా కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారే మాకు ఎప్పుడు ఉండాలి, రావాలి, కావాలి అంటున్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాల అతీతంగా అందరికీ చేశారు. ఇవాళ ఎలక్షన్స్ స్టార్ట్ అయిన ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాలు, 70 సంవత్సరాల ముందు నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి పరిపాలన, సుపరిపాలన అందించలేదు. పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా వాళ్ళకాళ్ళకా చేసుకుంటాం, వీళ్ళ వాళ్ళు, వాళ్ళు వీళ్ళని చెప్పి ఎడదీసి పరిపాలించే పాలన జరిగింది. కానీ ఇవాళ అందరినీ కలుపుకుని పార్టీలు లేదు, ప్రాంతాలు లేదు, కులాలు లేదు, మతాలు లేదు, నాకు ఓటేసిన వాళ్ళకి, వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయాలనే మనసుతో చేసిన మంచి మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చెప్తున్నాను, మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ రకంగా చేశాడో మీకు తెలుసు. దాచుకో, దోచుకో, పంచుకో, ఇష్టానుసారంగా దాచుకు తినేయటమే, ఓట్లేసే యంత్రాల్లాగా ప్రజలను వాడుకుంటమే. కానీ ఆయన ఏం చేయాలో, ఏం తినాలో, ఎలా తినాలో అలా గడ్డి మేసినట్టు మేసేశారు. నిన్నకు నిన్న నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో మరి నిన్ను చంపితే ఎవరు అడుగుతారని అంటావు నువ్వు. నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతున్నాను నేను. నువ్వు అసలు మానవ జన్మ ఎత్తేవా అని అడుగుతున్నాను. ఎన్టీ రామారావును పొట్టన పెట్టుకున్నావు, వంగవీటి మోహన్ రంగాను పొట్టన పెట్టుకున్నావు, మల్లెల బాబ్జీని పొట్టన పెట్టుకున్నావు, ఇంకా చాలా మందిని పొట్టన పెట్టుకున్నావు. నీ దుర్మార్గ పాలన బట్ట బయలైంది. ఇవాళ ప్రజలందరికీ కూడా తెలిసింది. ప్రజలకు మేలు చేసి, మంచి చేసి పిల్లలకు చదువులు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపీట వేశారనే కదా నీ బాధ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ప్రజల మనిషే, ప్రజల గుండెల్లోనే ఉంటాడు, ప్రజలతోనే ఉంటాడు. ప్రజా కింద ప్రజలు ఉన్నారు, ఆయన పైన దేవుడు ఉన్నాడు అని అంటాడు ఎప్పుడు. అలాగే ఇవాళ ప్రజలకి మేలు చేయటంలో ఇవాళ ఆయన పెట్టిన మేనిఫెస్టో అన్ని డబల్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అందేలా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద.